ఇంతకు ముందు ఎపిసోడ్లలో మన చరిత్రలో పదిహేను వందల ఏళ్లను బ్రిటిష్ కాలంలోనూ ఆ తర్వాత వారి ప్రభావంలోనే ఉన్న మన చరిత్రకారులు ఎలా మాయం చేశారో ఒక స్టోరీలో చెప్పుకున్నాం. ఇప్పుడు మన భరత ఖండాన్ని పరిపాలించిన గొప్ప చక్రవర్తుల రియల్ హిస్టరీలని చెప్పుకుందాం. మన చరిత్ర పుస్తకాలు తీయగానే ఫస్ట్ కనిపించేది మగధ. మగధ అనగానే చంద్రగుప్త మౌర్య, అశోక వీళ్ల చరిత్రలే కనిపిస్తాయి. కానీ కాలాలతో సహా పుస్తకాల్లో కనిపించే మౌర్య చరిత్రలో చాలా తప్పులు ఉన్నాయని పురాణాలు, కోట వెంకటాచలం గారు, ఎంవీఆర్ శాస్త్రి గారు ఇలాంటి చరిత్ర పరిశోధకుల రచనల్లో క్లియర్గా తెలుస్తోంది. మగధ అనగానే మౌర్యుడు, అశోకుడే కాదు, వారికన్నా ముందు అంతకు మించిన చక్రవర్తులు పరిపాలించారు. మగధ రాత్రికి రాత్రి ఏర్పడిన నగరం కాదు. జరాసంధుడు, ప్రద్యోతుడు, శిశునాగుడు వీరంతా అభివృద్ధి చేసిన నగరమే చంద్రగుప్త మౌర్యుడి చేతిలోకి వెళ్లిన మగధ. అశోకుడు భరతఖండాన్ని విస్తరించాడు, ఇది నిజమే. కానీ అలా భరతఖండాన్ని ఒక్కటిగా చేసేందుకు పునాది వేసిన చక్రవర్తులు మౌర్యులు కాదు, అంతకన్నా ముందే చాలామంది ఉన్నారు. మహాభారత కాలం తర్వాత భరతఖండానికి కనీసం రెండు వేల సంవత్సరాలు ప్రముఖ రాజకీయ కేంద్రంగా నిలిచిన నగరం మగధ. ఆ మగధ సామ్రాజ్య చరిత్రలో అసలైన నిజాలను, మగధను ఆ స్థాయిలో ప్రపంచ ప్రసిద్ధం చేసిన చక్రవర్తుల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ మరో విషయాన్ని కూడా గమనించండి. మగధ రాజులకు సంబంధించి చాలామందికి ఆధారాలు దొరకకపోయినా బౌద్ధ గ్రంథాల్లో ఉన్న మహావంశ అనే పుస్తకాన్ని యాజ్ it ఈజ్గా without cross check copy paste చేశారు ఆనాటి మోడర్న్ చరిత్రకారులు. బౌద్ధులు రచించారు అని చెప్పే చారిత్రక గ్రంథాలు కూడా మన పురాణాలు లాంటివే. పురాణాల్లో చెప్పినవి పుక్కిట పురాణాలైనప్పుడు బౌద్ధ భిక్షువులు వారికి ఇష్టమొచ్చినట్టు రాసుకున్న మహావంశ లాంటి గ్రంథాలు కూడా పుక్కిట పురాణాలే అంటే ఒప్పుకుంటారా? పురాణాలను పూర్తిగా కనుమరుగు చేయడానికి ఇలాంటి గ్రంథాలు చాలానే వచ్చాయి. అప్పటి కొత్త మతాల ఉద్దేశమే వైదిక ధర్మాన్ని కనుమరుగు చేయడం. మన దేశ చరిత్రకు సంబంధించి మత్స్య, వాయు, విష్ణు, బ్రహ్మాండ పురాణాలు కీలకమైన ఆధారాలు. బౌద్ధులు రాసిన మహావంశ గ్రంథానికి కూడా ఈ పురాణాలే ఆధారాలు. పురాణాల్లో ఎంతమంది రాజులు ఏ ఏ వంశాల నుంచి వచ్చారో, ఒక్కో రాజు ఎంతకాలం పరిపాలించారో స్పష్టంగా సంవత్సరాలతో సహా ఉంటుంది. వాటి ఆధారంగా చరిత్రను ఒక ఆర్డర్లో పెట్టిన కోట వెంకటాచలం గారి పుస్తకాలు, మరికొన్ని చారిత్రక పరిశోధనా గ్రంథాల ఆధారంగా ఈ అనాలిసిస్లోని సంవత్సరాలను రాస్తున్నాం. నక్షత్ర గమనాలు, అంతరిక్ష కాల గణన, అలాగే వ్యాసుడు రచించిన మహాభారత ఇతిహాసం ప్రకారం మహాభారత యుద్ధం మూడు వేల నూట ముప్పై ఎనిమిది బీసీఈలో జరిగింది. బీసీఈ అంటే బిఫోర్ కామన్ ఎరా, లేదా సామాన్య శకానికి పూర్వం అని అర్థం. అంటే ఇప్పటికీ మహాభారత యుద్ధం జరిగి ఐదు వేల నూట అరవై మూడు సంవత్సరాలు అయింది. అప్పటికి భరతఖండానికి ప్రధాన కేంద్రం హస్తినాపురం. పాండవులు ఇంద్రప్రస్థాన్ని నిర్మించారు. అదే ఇప్పటి ఢిల్లీ. ఇంద్రప్రస్థం కూడా హస్తినతో సమానంగా ప్రఖ్యాతి చెందింది. అలాగే అటు బృహద్రథ వంశంలో జరాసంధుడు అభివృద్ధి చేసిన నగరమే మగధ. హస్తినాపురం, ఇంద్రప్రస్థంతో పాటు మగధ కూడా ఆనాడు శక్తివంతమైన రాజ్యమే. అప్పటి మగధ రాజధాని గిరివ్రజం. ఆ నగరాన్ని నిర్మించినది జరాసంధుడు. జరాసంధుడిని భీముడు సంహరించిన తర్వాత అతని కుమారుడైన సహదేవుడికి శ్రీకృష్ణుడే స్వయంగా పట్టాభిషేకం చేశాడని మహాభారతంలో ఉంటుంది. అలా మహాభారత యుద్ధం పూర్తయ్యే వరకు కూడా మగధను పాలించింది జరాసంధుడి కుమారుడు సహదేవుడు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు గెలిచారు. అయితే కర్ణుడు తమ అన్నే అని తెలిసి అతని మరణానికి ధర్మరాజు చాలా బాధపడ్డాడు. అందుకే కర్ణుడి కుటుంబంలో మిగిలిన ఏకైక వారసుడు వృషకేతుకి ఇంద్రప్రస్థ చక్రవర్తిగా ధర్మరాజే పట్టాభిషేకం చేశాడు. మహాభారత యుద్ధం జరిగిన ముప్పై ఆరేళ్లకు అంటే మూడు వేల నూట రెండు బీసీఈలో శ్రీకృష్ణుడి అవతార సమాప్తి, అలాగే ద్వారక మునిగిపోవడంతో అలనాటి అరుదైన సాగర నగరం ద్వారక చరిత్ర కాలగర్భంలో కలిసిపోయింది. యదువంశం కూడా సమూలంగా నాశనమైంది. ఇక ఆ వంశీకులు ఎవ్వరూ చక్రవర్తులుగా మిగలలేదు. శ్రీకృష్ణుడి నిర్యాణాన్ని భరించలేని పాండవులు కూడా స్వర్గారోహణ చేస్తూ తనువులు చాలించారు. కలియుగం ప్రారంభమైన మూడు వేల నూట రెండు బీసీఈ కాలంలో అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్తు హస్తినాపురాన్ని పాలించాడు. ఆ సమయానికి మగధను జరాసంధుడి మనవడు సోమాధి పరిపాలిస్తున్నాడు. అయోధ్యను బృహత్క్షణ పరిపాలిస్తున్నాడు. పరీక్షిత్తు కాలంలో హస్తినాపురం, ఇంద్రప్రస్థం, కోసల, మగధ ఈ నాలుగు భరతఖండంలో శక్తివంతమైన రాజ్యాలయ్యాయి. పరీక్షిత్తు యాభై ఎనిమిదేళ్లు పరిపాలించి తక్షక అనే సర్పం వల్ల మరణించాడు. అతని మరణం తర్వాత అంటే మూడు వేల నలభై నాలుగు బీసీఈలో జనమేజయుడు హస్తినాపురం చక్రవర్తి అయ్యాడు. కురువంశంలో చిట్ట చివరి శక్తివంతమైన చక్రవర్తి జనమేజయుడు. జనమేజయ తర్వాత ఇటు హస్తినాపురం, అటు ఇంద్రప్రస్థం రెండు రాజ్యాలు నెమ్మదిగా క్షీణించాయి. జనమేజయుడు తర్వాత శాతానిక, అశ్వమేధదత్త, అధిసీమ కృష్ణ వీరి తర్వాత నిచక్షు పరిపాలించారు. నిచక్షు కాలంలోనే గంగానదికి భీకరంగా వరదలు వచ్చాయి. ఆ వరదలు హస్తినాపురాన్ని ముంచేశాయి. వేల మంది మరణించారు. హస్తినాపురం పూర్తిగా ధ్వంసమైంది. వేల ఏళ్ల హస్తినాపుర చరిత్ర ముగిసిపోయింది. అక్కడి నుంచే కురువంశం కూడా క్షీణించడం మొదలైంది. హస్తినాపురం నుంచి కౌశాంబికి రాజధానిని మార్చాడు నిచక్షు. ప్రస్తుతం హస్తినాపురం ఒక చిన్న ఊరుగా మిగిలింది. కురువంశ సంరక్షణలోనే ఉన్న ఇంద్రప్రస్థం, కోసల రాజ్యాలు కూడా బలహీనపడ్డాయి. జనమేజయ తర్వాత కురువంశంలో ఇరవై ఆరు మంది రాజులు పరిపాలించారు. కానీ వారెవరూ చెప్పుకోదగ్గ చక్రవర్తులు కాదు. కురువంశంలో చిట్ట చివరి చక్రవర్తి క్షేమక పదహారు వందల ముప్పై నాలుగు బీసీఏలో అతను పాలించాడు. అక్కడితో మహాభారతంలో చక్రం తిప్పిన కురువంశం పూర్తిగా కనుమరుగైంది. నిచక్షు సమయంలోనే హస్తినాపురం, ఇంద్రప్రస్థం పూర్తిగా క్షీణదశకు చేరుకున్నాయి. ఆ సమయానికి మగధలో బృహద్రథ వంశం అంటే జరాసంధుడి వంశం పరిపాలిస్తోంది. మగధ కూడా విస్తరిస్తోంది. అప్పటి మగధ రాజధాని గిరివ్రజ. హస్తినాపురం పతనమైన కాలం రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈ, అంటే మహాభారత యుద్ధం జరిగిన సరిగ్గా వెయ్యేళ్లకి ఆ కాలం నాటి వంశాలన్నీ దాదాపుగా క్షీణించాయి. కొత్త చక్రవర్తులు భరతఖండాన్ని పరిపాలించారు. ఇవన్నీ మహాభారతం, పురాణాల ఆధారంగా సంవత్సరాలతో సహా ఉన్న వివరాలు. ఆ వివరాలు కలిసకం అంకెలతో ఉంటే వాటిని మనకు అర్థమయ్యే సంవత్సరాలుగా ఇప్పుడు వివరించుకుంటున్నాం. కలియుగ రాజవంశాల చరిత్ర పూర్తిగా మొదలైన కాలం రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈ. అంతవరకు భరతఖండాన్ని పరిపాలించిన వంశాలు కురు, బృహద్రథ వంశాలే. రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈ నాటికి మగధ శక్తివంతమైన రాజ్యంగా నిలిచింది. ఆ కాలానికి మగధను పరిపాలిస్తున్నది జరాసంధుడి వంశానికి చెందిన రిపుంజయ. ఇతనే బృహద్రథ వంశంలో అంటే జరాసంధుడి వంశంలో చివరి రాజు. రిపుంజయకు ప్రధానమంత్రిగా మునిక అనే గొప్ప మేధావి పనిచేస్తున్నాడు. ఇతని పేరు కొన్ని పురాణాల్లో సునక అని కూడా ఉంటుంది. ఇద్దరు ఒకరే. ఆ మునిక కుమారుడు ప్రద్యోత. ఈ రిపుంజయ పాలనలో ప్రజలు నానా కష్టాలు పడ్డారని పురాణాలు చెప్తున్నాయి. ప్రజల్లో అసంతృప్తి ఉంది. తిరుగుబాట్లు కూడా పెరిగాయి. ప్రజా వ్యతిరేకత సమయంలోనే మహామంత్రి మునిక సైన్యం సహకారంతో రిపుంజయపై దాడి చేసి సంహరించాడు. తన కుమారుడు అయిన ప్రద్యోతను మగధ సింహాసనంపై మునిక కూర్చోబెట్టాడు. అలా మహాభారత వంశాల తర్వాత ప్రద్యోత వంశం మొట్టమొదటిసారిగా భరతఖండాన్ని పరిపాలించింది. ఈ చరిత్ర అంతా మత్స్యపురాణం, బ్రహ్మాండ పురాణాల్లో పేర్లు కాలాలతో సహా స్పష్టంగా ఉంది. చాణక్యుడిలాగే మునిక కూడా గొప్ప మేధావి. అతను ఉత్తర భారతంలో మరో చక్రవర్తే లేకుండా తన కుమారుడైన ప్రద్యోత మాత్రమే చక్రవర్తిగా ఉండేలా యుద్ధాలు, రాజకీయాలు చేయించాడు. అందరి రాజులు ప్రద్యోతకు సామంతులయ్యారు. అలా చంద్రగుప్త మౌర్య కన్నా ముందు మగధ విస్తరణకు అసలైన పునాది వేసిన వారు మహామంత్రి మునిక, అతని కుమారుడు ప్రద్యోతలే. వారు వేసిన పునాదులపైనే మగధ ఉత్తర భారతమంతా విస్తరించింది. ఈ ప్రద్యోత వంశం గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఐదు వందలు బీసీఈ అని వస్తుంది. అది శుద్ధ తప్పు. అందుకు ఎలాంటి ఆధారాలు లేవు. కానీ మత్స్య, వాయు, విష్ణు పురాణాల్లో ఈ ప్రద్యోత వంశం గురించి రాజుల పేర్లతో, కాలాలతో సహా పూర్తి వివరాలు ఉన్నాయి. ప్రద్యోత వంశంలో ఐదుగురు చక్రవర్తులు రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈ నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీఈ వరకు, అంటే నూట ముప్పై ఎనిమిది ఏళ్ల పాటు మగధను పరిపాలించారు. ప్రద్యోత వంశంలో పాలించిన ఆ చక్రవర్తులు ప్రద్యోత, పాలక, విశాఖయూప, జనక, నందివర్ధన. ఈ ఐదుగురు బృహద్రథ వంశీకుల తర్వాత మగధను పాలించిన చక్రవర్తులు. మహాభారత వంశాలతో సంబంధం లేని వంశం ఈ ప్రద్యోత వంశం. ఈ ప్రద్యోత వంశంలో చివరి చక్రవర్తి నందివర్ధన. అప్పటికి కాశీ రాజ్యాన్ని శిశునాగుడు పరిపాలిస్తున్నాడు. అలాగే మగధ చక్రవర్తి నందివర్ధన చేసే యుద్ధాలకు శిశునాగుడు సైన్య సహకారం చేసేవాడు. యుద్ధ విద్యల్లో ఆరితేరిన శిశునాగుడు సమయం చూసుకుని పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీఈలో ప్రద్యోత వంశాన్ని పూర్తిగా నిర్మూలించాడు. ప్రద్యోత వంశంలో చివరి రాజు నందివర్ధనను కూలదోసి శిశునాగుడు మగధకు చక్రవర్తి అయ్యాడు. ఇతని కాలంలోనే మగధ రాజధాని గిరివ్రజం చాలా అభివృద్ధి చెందింది. చరిత్రను మలుపు తిప్పిన వంశం శిశునాగ వంశం. ఈ శిశునాగ వంశంలో పది మంది శక్తివంతమైన చక్రవర్తులు పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీఈ నుంచి పదహారు వందల ముప్పై నాలుగు బీసీఈ వరకు, అంటే మూడు వందల అరవై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా మగధను పాలించడమే కాదు, రాజ్యాన్ని అత్యంత శక్తివంతంగా మార్చారు. శిశునాగ వంశంలో అతని తర్వాత పాలించిన రాజుల పేర్లను మత్స్య, వాయు, విష్ణు, బ్రహ్మాండ పురాణాలు పేర్లు కాలాలతో సహా స్పష్టంగా వివరించాయి. శిశునాగ తర్వాత పాలించిన రాజులు వీరే: కాకవర్ణ, క్షేమధర్మ, క్షేత్రౌజస్, విధిసర లేదా బింబిసార, అజాతశత్రు, దర్భక, ఉదయన, నందివర్ధన, మహానంది. ఈ తొమ్మిది మంది శిశునాగుడి తర్వాత పరిపాలించిన అత్యంత శక్తివంతమైన చక్రవర్తులు. వీరిలో శిశునాగ తర్వాత ప్రఖ్యాతి చెందిన చక్రవర్తులు బింబిసార, అజాతశత్రు. ఈ బింబిసార, అజాతశత్రు గురించి చరిత్రలో ఎన్నో తప్పులు రాశారు. బౌద్ధులకు తమ మత విస్తరణకు చక్రవర్తుల ప్రాపకం అవసరమైంది. అలా వారు రాసిన చారిత్రక గ్రంథం మహావంశ. ఆ గ్రంథంలో ఉన్న విషయాలనే ఆధునిక చరిత్రకారులు కాపీపేస్ట్ చేశారు. పురాణాల్లాగే బౌద్ధ గ్రంథాలు కూడా కథల రూపంలోనే ఉంటాయి. మన పురాణాలు పుక్కిట పురాణాలైతే బౌద్ధులు రాసిన మహావంశ కూడా పురాణంలాగే ఉంటుంది. మరి మన చరిత్రకారులు ఇంకో అడుగు ముందుకేసి బింబిసార, అజాతశత్రు ఇద్దరిని హర్యంక వంశం చక్రవర్తులుగా చెప్పడం బిగ్ మిస్టేక్ అని పురాణాల్లో ఉన్న చరిత్ర చూస్తే అర్థమవుతుంది. వీరిద్దరూ శిశునాగ వంశీకులు అని స్పష్టంగా చెప్పే ఆధారాలు, శ్లోకాలు ఉన్నాయి. శిశునాగుడు మగధని పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు బీసీఈ వరకు నలభై ఏళ్లు పరిపాలించాడు. అతని తర్వాత అతని వంశంలో ఐదో చక్రవర్తి బింబిసార. పురాణాల్లో ఇతని పేరు విధిసార. అంటే బింబిసారుడి అసలు పేరు విధిసార. ఇతను శిశునాగ వంశంలో చక్రవర్తి అయిన క్షేత్రౌజస కుమారుడు. గూగుల్లో సెర్చ్ చేస్తే బింబిసారుడు కాలం ఐదు వందల యాభై ఎనిమిది బీసీఈగా ఉంటుంది. అలాగే హర్యంక వంశం అని కూడా ఉంటుంది. రెండూ తప్పే.
అతని కాలాన్ని ఏకంగా పదమూడు వందల ఏళ్లు ముందుకు జరిపేశారు. బింబిసారుడు పద్దెనిమిది వందల యాభై రెండు నుంచి పద్దెనిమిది వందల పద్నాలుగు బీసీఈ వరకు ముప్పై ఎనిమిదేళ్లు మగధను పరిపాలించాడు. ఇతను గౌతమ బుద్ధుని సమకాలికుడు. గౌతమ బుద్ధుడి కన్నా బింబిసారుడు ఐదేళ్లు చిన్న అని బౌద్ధ గ్రంథాల్లోనే ఉంటుంది. బుద్ధుడి కాలాన్ని బౌద్ధులే తప్పుగా రాసుకున్నారు. ఎంతోమంది చరిత్ర పరిశోధకులు బుద్ధుడి కాలాన్ని, బింబిసారుడి కాలాన్ని ఎంతో పరిశోధన చేశారు. ఆ వివరాల ప్రకారం బింబిసార తండ్రి క్షేత్రోజ కాలంలో క్షేమజిత్తు అనే చక్రవర్తి కూడా పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కాలంలోనే సూర్యవంశ చక్రవర్తి శుద్ధోదనుడు కూడా పరిపాలిస్తున్నాడు. పద్దెనిమిది వందల ఎనభై ఏడు బీసీఏలో గౌతమ బుద్ధుడు శుద్ధోదనుడికి జన్మించాడు. శ్రీరాముడి వంశంలో అంటే సూర్యవంశంలో అయోధ్యను పాలించిన చివరి రాజు సుమిత్ర. ఈ సుమిత్రకు ఏడో తరం రాజు శుద్ధోదనుడు, అంటే గౌతమ బుద్ధుడు సూర్యవంశీకుడు. ఆ శుద్ధోదనుడు కుమారుడే సిద్ధార్థుడు, ఆ తర్వాత గౌతమ బుద్ధుడు అయ్యాడు. ఇంత క్లియర్గా పురాణాల్లో సూర్యవంశం గురించి ఉంది. చరిత్ర పుస్తకాల్లో బుద్ధుడి జననం ఐదు వందల అరవై మూడు బీసీఈ అని ఉంటుంది. దీనికి కూడా ఎలాంటి చారిత్రక ప్రామాణిక ఆధారాలను మోడర్న్ హిస్టోరియన్స్ చూపించలేదు. బింబిసారుడు మగధను పరిపాలిస్తున్న కాలంలో అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది బీసీఈలో బుద్ధుడు సన్యాసం స్వీకరించాడు. బింబిసారుడు కుమారుడు అజాతశత్రు. అతను మగధను పరిపాలిస్తున్న కాలంలో అంటే పద్దెనిమిది వందల ఏడు బీసీఈలో గౌతమ బుద్ధుడు నిర్యాణం చెందాడు. ఇవి ఎంతోమంది చరిత్రకారుల పరిశోధనలు, అంతరిక్ష కాల గణనల ప్రకారం గౌతమ బుద్ధుడి అసలు కాలాలు. బింబిసారుడు మగధ రాజధాని నగరాన్ని విస్తరించాడు. అతను నిర్మించిన నూతన నగరమే రాజగృహం. పద్దెనిమిది వందల యాభై బీసీఈ నాటి రాజగృహ అనే అతి ప్రాచీన నగరాన్ని ఐదు వందల బీసీఈ నాటిదిగా చెప్పడం మన చరిత్రను అవమానించడమే. బింబిసారుడు మగధను గొప్పగా విస్తరించాడు. విదేశాలతోనూ ఇతని కాలంలోనూ సంబంధాలు ఉండేవి. ఎలాంటి యుద్ధాన్నైనా ఎదుర్కొనే సైన్యం ఇతని దగ్గర ఉండేది. నావికా సైన్యం కూడా విస్తృతంగా ఉండేది. పాలన కూడా కఠినంగానే ఉండేది. ఇతను వైదిక ధర్మాన్ని పూర్తిగా పాటించాడు. కానీ బౌద్ధం ఇతని కాలంలో బాగా ప్రచారమైంది. అందుకే బింబిసారుడు తమ మతాన్ని అనుసరించాడని బౌద్ధులు, అదే కాలంలో విస్తరించిన జైన ధర్మాన్ని పాటించాడని జైనులు ఇప్పటికీ వాదనలు చేసుకుంటూ ఉంటారు. బింబిసార కాలంలో ఆ రెండు మతాలు విస్తృతం అవడమే ఇందుకు కారణం. విధిసార అనే అతని పేరుని బింబిసారగా చేసేశారు. పదిహేను వందల ఏళ్లు మాయం చేసి శిశునాగుడితో సహా బింబిసారుని, అజాతశత్రువుని కూడా ఆధునిక చరిత్రకారులు వెయ్యేళ్ల అవతలకు విసిరేసి హర్యంక వంశం అని అర్థం లేని రాతలు రాశారు. శిశునాగ వంశాన్ని శిశునాగుడే స్థాపించాడు.
ఆ వంశం పేరు శిశునాగ వంశమే. బింబిసార కుమారుడు అజాతశత్రు. యుధిష్ఠిరుడికి అజాతశత్రు అనే పేరు ఉండేది. అంటే శత్రువులు లేనివాడు లేదా ఏ శత్రువు అతనిని గెలవలేడు అని అర్థం. ఆ పేరునే బింబిసారుడు తన కుమారుడికి పెట్టుకున్నాడు. అంటే బింబిసారుడు కాలానికి ఇంకా మహాభారత కాలం నాటి వైదిక ధర్మమే వైభవంగా వెలుగుతోందని ఈ అజాతశత్రు అనే పేరు ద్వారా స్పష్టంగా తెలుస్తోంది. కానీ బౌద్ధాన్ని ఆచరించిన అజాతశత్రు మాత్రం కన్న తండ్రి అని చూడకుండా రాజ్యం కోసం బింబిసారను బంధించాడు. ఆ రోజుల్లో ఇలాంటి రాజకీయ కుట్రలు చాలానే జరిగాయి. అజాతశత్రు పద్దెనిమిది వందల పద్నాలుగు నుంచి పదిహేడు వందల ఎనభై ఏడు బీసీఈ వరకు అంటే ఇరవై ఏడేళ్ల పాటు మగధను పరిపాలించాడు. పాటలీపుత్ర నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దినది ఈ అజాతశత్రు. బుద్ధుడిని కలిసి బౌద్ధాన్ని స్వీకరించాడు. బుద్ధుడు నిర్యాణం చెందినది ఈ అజాతశత్రు కాలంలోనే. బుద్ధ నిర్యాణం పద్దెనిమిది వందల ఏడు బీసీఈలో జరిగిందని చెప్తారు. ఇది అసలు చరిత్ర. అజాతశత్రు తర్వాత దర్భక, ఉదయన, నందివర్ధన, మహానంది మగధను పరిపాలించారు. అలా శిశునాగ వంశంలో పది మంది శక్తివంతమైన చక్రవర్తులు మూడు వందల అరవై ఏళ్లు పరిపాలించారని భాగవత పురాణంలోనూ ఉంటుంది. శిశునాగ వంశంలో చివరి చక్రవర్తి మహానంది. ఇతను పదహారు వందల డెబ్బై ఏడు నుంచి పదహారు వందల ముప్పై నాలుగు బీసీఈ వరకు నలభై మూడేళ్లు మగధను పరిపాలించాడు. ఈ శిశునాగ వంశం తర్వాత మగధను పాలించిన వంశమే నందవంశం. ఈ నందవంశం వేరే ఏదో వంశం కాదు, శిశునాగ వంశం కొనసాగింపే ఈ నందవంశం. శిశునాగ వంశంలో చివరి చక్రవర్తి మహానంది. అతని కుమారుడు మహాపద్మనందుడు. అతని పేరు మీద వచ్చిన వంశమే ఈ నందవంశం. ఈ నందవంశం పదహారు వందల ముప్పై నాలుగు బీసీఈ నుంచి పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ వరకు వందేళ్లు మాత్రమే పరిపాలించారు. శిశునాగ వంశంలో చివరి చక్రవర్తి అయిన మహానందికి ఒక శూద్ర స్త్రీకి జన్మించిన వారే ఈ మహాపద్మనందుడు అని పురాణాల్లో కనిపిస్తుంది. తల్లి వైపు నుంచి వచ్చిన వంశనామమే ఈ నందవంశం. ఆ పేరునే మహాపద్ముడు పెట్టుకుని మహాపద్మనందుడయ్యాడు. తన తండ్రి అయిన మహానందిని కూలదోసి మహాపద్మనందుడు సింహాసనం ఎక్కాడు. తాను పరశురాముడిలా క్షత్రియులందరినీ అంతం చేసి ప్రపంచాన్ని పరిపాలించాలని అనుకునేవాడు. అందుకు తగ్గట్టే ఎనభై ఎనిమిది ఏళ్లపాటు సుదీర్ఘంగా మగధను పాలించి కనిపించిన ప్రతి రాజ్యం మీద దాడి చేసి చక్రవర్తులను నిర్దాక్షిణ్యంగా చంపాడు. భరతఖండంలో చాలా భాగాన్ని ఆక్రమించాడు. మగధ తప్ప ఇంకో రాజ్యం ఉండకూడదు అనుకున్నాడు. మహాపద్మనందుడికి ఎనిమిది మంది కుమారులు. వీరిలో పెద్దవాడు సుమాల్య. మహాపద్మనందుడి తర్వాత ఈ ఎనిమిది మంది కలిసి సంవత్సరానికి ఒకరు చొప్పున మగధను పరిపాలించారు. మహాపద్మనందుడు ఈ ఎనిమిది మంది నందులను కలిపి నవనందులు అనేవారు. వీరి సమయంలో మగధలో అరాచకాలు చాలా చాలా ఎక్కువయ్యాయి. ఎన్నో దారుణాలు జరిగాయి. ప్రజలు నానా బాధలు పడ్డారు. వీరికి పాలన చేత కాలేదు. వీరి కాలంలోనే చాణక్యుడు అతని తండ్రి నందులకు మహామంత్రులుగా ఉండేవారు. ఆ కాలంలోనే చాణక్యుడికి ఘోర అవమానం జరిగింది. ఆ తర్వాత చంద్రగుప్త మౌర్య అనే ఒక కొత్త చరిత్ర జన్మించింది. ఆ చరిత్రను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. మొత్తానికి ఈ నందవంశీకులు పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ వరకు వందేళ్లు పరిపాలించారని కోట వెంకటాచలం గారి పుస్తకాల్లో కనిపిస్తుంది. ఆ తర్వాత మౌర్య సామ్రాజ్య వైభవానికి పునాది పడింది. ఇప్పటి వరకు చూసుకుంటే మహాభారత కాలం నుంచి మౌర్య సామ్రాజ్యానికి ముందు వరకు కురువంశం, బృహద్రథ వంశం, ప్రద్యోత వంశం, శిశునాగ వంశం, నందవంశాలు మగధ కేంద్రంగా ఉత్తర భారతం నుంచి ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ వరకు శక్తివంతంగా పరిపాలించారు. వీరంతా మూడు వేల నూట రెండు బీసీఈ నుంచి పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ వరకు పదిహేను వందల అరవై ఎనిమిది ఏళ్లు భరతఖండాన్ని పరిపాలించారు. లెక్కలన్నీ ఇంత క్లియర్గా ఉన్నప్పుడు మౌర్య సామ్రాజ్యం రెండు బీసీఈ అని ఎలా చెప్తారు? అందుకు ఆధారాలు ఏమీ లేవు. రెండు బీసీఈకి పదిహేను వందల ఏళ్ల ముందే మౌర్య సామ్రాజ్యం ప్రపంచానికి ఒక బలమైన దేశం ఎలా ఉంటుందో చూపించింది. మన దేశానికి ఇంత ప్రాచీన చరిత్ర ఉందని ముందర తరాలకు తెలియకుండా చేసేందుకు ఆనాటి చరిత్రకారులు తప్పుడు చరిత్రను రాశారన్నదే ప్రస్తుత చరిత్ర పరిశోధకుల ఆవేదన. అంతటి గొప్ప చరిత్రను ఎంతలా వక్రీకరించారో, మౌర్య సామ్రాజ్యం వెనక జరిగిన గ్రేట్ స్టోరీస్ ఏంటో, మౌర్య సామ్రాజ్యం వెనుక జరిగిన గ్రేట్ స్టోరీస్ ఏంటో, చాణక్యుడి అసలు కథ ఏంటో, అశోకుడు ఎవరో, ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం. జై హింద్.